ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
ఆధునిక యుద్ధ తంత్రాన్ని, రక్షణ రంగాన్ని కృత్రిమ మేధ మారుస్తున్న తరుణంలో భారత సైన్యం దిల్లీ ఏఐ సమ్మిట్లో కీలక వ్యవస్థలను ప్రదర్శించింది. వాటిలో డ్రైవర్లలో నిద్రమత్తును గుర్తించేందుకు ఓ వ్యవస్థ ఉండగా, భారీ జన సమూహాల్లో నేరస్తులను గుర్తించేందుకు మరో వ్యవస్థ ఉంది. సుదూర ప్రాంతాల్లో హిమపాతాలు, కొండచరియలు, వరదలను ముందుగానే గుర్తించే సాంకేతిక వ్యవస్థ ఆకట్టుకుంటోంది. మరోవైపు ఏఐ సాయంతో ఇటీవల సరిహద్దుల్లో చైనా కుట్రలు భగ్నం చేసినట్టు ఆర్మీ తెలిపింది.
గ్లోబల్ ఏఐ సమ్మిట్లో భారత సైన్యం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఆధారిత వివిధ సాంకేతికతలను ప్రదర్శించింది. సైనిక అవసరాల కోసం అభివృద్ధి చేసిన ఈ వ్యవస్థలను పౌర అవసరాలకు కూడా ఎలా ఉపయోగించవచ్చో ఈ సందర్భంగా సైన్యం వివరించింది. ప్రదర్శనలో ఉన్న ముఖ్యమైన ఆవిష్కరణలలో ఏఐ ఆధారిత ప్రమాద నివారణ వ్యవస్థ ఒకటి. డ్రైవర్లలో అలసట, నిద్రమత్తు సంకేతాలను ఇది ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది. ప్రమాద కారకాలను గుర్తించిన వెంటనే ఈ వ్యవస్థ హెచ్చరికలను జారీ చేస్తుంది. దీనివల్ల రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చని సైన్యం తెలిపింది. దీనితో పాటు ముఖ గుర్తింపునకు సంబంధించిన ఎక్స్ ఫేస్ వ్యవస్థను కూడా సైన్యం ప్రదర్శించింది. నేరస్తులైనా ఏ ఇతర వ్యక్తులైనా తమ రూపాన్ని మార్చుకున్నప్పటికీ భారీ జనసమూహంలో వారిని గుర్తించి ట్రాక్ చేసే సామర్థ్యం దీనికి ఉందని సైనిక అధికారులు తెలిపారు.
What we are showcasing are the dual use technologies. So जो जो मिलिट्री में टेक्नोलॉजी यूज हुई है हमारी, उसका यूज हम सिविल में कैसे कर सकते हैं, उसके बेसिस पर हमने ये पूरा अपना स्टॉल एस्टेब्लिश किया है। सो जो सबसे पहले एप्लीकेशन आप देख रहे हैं, ये है ड्राइवर ड्राउजीनेस चेक करने के लिए। सो गाड़ी में ये ड्राइवर के लिए लगा हुआ है, एक ये ऑब्जेक्ट आइडेंटिफिकेशन मॉड्यूल है। जब भी आपके ड्राइवर ड्राउजी फील करता है, आंखें बंद होती हैं या लेफ्ट राइट उसका हेड आता है, तो उससे इमीडिएटली एक अलार्म बजेगा, जिससे वो ड्राइवर को वापस उसको होश में लाया जाएगा।
ఏఐ సమ్మిట్లో ఆర్మీ ప్రదర్శించిన వాటిలో అన్నింటికంటే ముఖ్యమైంది ప్రక్షేపణ వ్యవస్థ. ఇది హిమపాతాలు, కొండచర్యలు, వరదలను అంచనా వేసే ముందస్తు హెచ్చరిక వ్యవస్థ. దశాబ్దాల నాటి సైనిక క్షేత్రస్థాయి డేటా, పర్యావరణ సంస్థల రికార్డులను ఉపయోగించి దీనిని అభివృద్ధి చేశారు. ఈ వ్యవస్థ ఇటువంటి విపత్తులను 72 గంటల ముందే అంచనా వేయగలదని సైనిక అధికారులు వివరించారు.
तो फार फ्लंग एरियाज हैं, वहाँ पर एवलांचेज आते हैं, लैंडस्लाइड्स आती हैं और हमारी ह्यूमन कैजुअलिटीज़ बहुत होती हैं। उसके लिए ये एक मॉडल तैयार किया गया है जो कि एवलांच, लैंडस्लाइड और फ्लड की प्रेडिक्शन करता है। तो ये हमने मिलिट्री एनवायरमेंटल साइंसेज के मिनिस्ट्री के साथ उनका डेटाबेस और हमारा खुद का डेटाबेस जो सालों दर सालों से हमारे पास पड़ा हुआ है, उसके बेसिस पर ये मॉडल ट्रेन करके अब इससे हम अगले 72 घंटे में उस एरिया में क्या अवलांच आने की आशंका है, क्या रेनफॉल आने की आशंका, क्या फ्लड आने की आशंका है या लैंडस्लाइड आने की आशंका है, वो यूज किया जा सकता है।
మరోవైపు ఏఐ సాయంతో భారత సైన్యం శత్రుదేశం కదలికలను ముందే గుర్తించగలిగిందని Strategic Forces Command in Chief Lieutenant General Dinesh Singh Rana తెలిపారు. అరుణాచల్ ప్రదేశ్లోని వాస్తవాధీన రేఖ వెంబడి చైనా దళాల దాడి యత్నాలను పసిగట్టి వాటిని భగ్నం చేయడంలో ఏఐ సమర్థంగా పనిచేసిందని పేర్కొన్నారు. ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో లెఫ్టినెంట్ జనరల్ రానా ఈ కీలక విషయాలను వెల్లడించారు. ఆధునిక యుద్ధ పరిస్థితులు, వ్యూహాత్మక సిద్ధాంతాలు, జాతీయ భద్రతా ప్రణాళికలను కృత్రిమ మేధ మార్చేస్తోందని చెప్పారు. ఏఐతో ప్రయోజనాలతో పాటు ప్రమాదాలు లేకపోలేదని లెఫ్టినెంట్ జనరల్ గుర్తు చేశారు. మన దేశం బాధ్యతాయుతమైన అణ్వాయుధ శక్తి అని, అలాగే ఏఐతో మరింత సూపర్ పవర్ కావాలని కోరుకుంటున్నట్లు వెల్లడించారు. ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో భారత సైన్యం ప్రదర్శించిన ఈ ఆవిష్కరణలు యుద్ధభూమికే పరిమితం కాకుండా సామాన్య ప్రజల భద్రతకు కూడా ఎలా ఉపయోగపడతాయో నిరూపిస్తున్నాయి.